TSM six news కి స్వాగతం.
అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని బీరంగూడ గుట్ట వద్ద వినాయక నవరాత్రి నిమజ్జన కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. తొమ్మిది రోజుల పాటు భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో వివిధ హోమాలు, హారతులు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. గణపతి శోభయాత్రను జాతర వాతావరణంలో ప్రారంభించి నిమజ్జనం ఘనంగా ముగింపజేశారు. గణపతి శోభయాత్రలో భక్తులు టపాసులు పేలుస్తూ, డప్పులు, డీజేలతో నృత్యాలతో పాల్గొని వాతావరణాన్ని మరింత ఉత్సాహభరితంగా మార్చారు. పెద్ద సంఖ్యలో మహిళలు, యువతి యువకులు, చిన్నారులు ఉత్సవంలో చురుకుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన లడ్డూ వేలంపాటలో ఉత్సాహంగా సాగింది. చివరకు కాటా సుధా శ్రీనివాస్ గౌడ్ నాలుగు లక్షల అరవై వేలకు లడ్డూను కైవసం చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, మున్సిపల్ అధికారులు, వివిధ సంఘాలు, స్థానిక ప్రజాప్రతినిధులు, పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొన్నారు.
బీరంగూడలో గణేష్ ఉత్సవాలు చాలా ఘనంగా జరగడము, చ- ప్రతి సంవత్సరం జరగడం అనేది చాలా వైభవంగా జరగడం అనేది మా యొక్క అదృష్టం అనుకుంటాము. అట్లాగే ఈరోజు నేను ఈరోజు నేను ఆ, డాడీ నన్ను ఇన్వైట్ చేయడం వల్ల వచ్చాను. నేను అనుకోలేదు లడ్డు కొంటానని కూడా అనుకోలేదు. ఈ అదృష్టవంతులు ఎవరు అనుకున్నాను కానీ అందులో నేను ఉంటా అనుకోలేదు. సో ఇక్కడ కొన్న వాళ్ళు, వన్న వాళ్ళు అందరూ కూడా మంచి ఆ- ఆరోగ్యంతో, అష్ట ఐశ్వర్య సిరి సంపదతో ఇప్పటి వరకు అందరికీ ఎలాంటి లోటు లేకుండా దివ్యంగా వెలిగారు. సో అట్లాంటి దాంట్లో అదృష్టం నాకు కూడా వచ్చిందని నేను అనుకున్నాను. ఇంకా భక్తులందరూ చాలా సంతోషంగా, ఆనందంగా, అష్టైశ్వర్య సిరి సంపదతో ఇంకా దినదిన అభివృద్ధి చెందాలని కోరుకుంటూ, ఇక్కడ యొక్క మండపంలో ఉన్న ప్రతి ఒక్కరూ కష్టపడి ఇంతవరకు తీసుకొచ్చారు. పదిహేను సంవత్సరాల నుంచి ఈ ఉత్సవాలని వై- వైభవంగా చేయడం వల్ల చాలా చాలా అందరూ అభివృద్ధి చెందుతూ మన యొక్క హిందుత్వాన్ని కాపాడుతూ ఇంకా ముందుకు తీసుకెళ్తూ ఇంకా ప్రజలందరికీ మేలు జరగాలని గణపతి యొక్క ఆ, ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Shri వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ బీరంగూడ శివాలయం క్రాస్ రోడ్లో మన ఈ యొక్క గణనాథుని మరి నవరాత్రులు అష్ట నిష్ఠతోటి పూజలు చేసి మరి శోభాయాత్రగా బయలుదేరుతుంది. మరి ఈ శోభాయాత్రలో భాగంగా మరి యొక్క తొమ్మిది రోజు పదకొండు రోజుల పూజలలో మరి ఇక్కడ అన్ని విధాలుగా కమిటీ వారి ఆధ్వర్యంలో మరి అంత బ్రహ్మాండంగా చేయడం జరిగింది. మరి ఈ యొక్క శోభాయాత్రలో వేలంపాట కూడా నిర్వహించడం జరిగింది. మరి ఈ వేలంపాటలో మరి మహిళా కాంగ్రెస్ సంగారెడ్డి పార్టీ అధ్యక్షురాలు శ్రీ కాటా సుధా శ్రీనివాస్ గౌడ్ గారు నాలుగు లక్షల యాభై ఆరు వేల రూపాయలకు దక్కించుకున్నారు. మరి వారికి మా యొక్క కమిటీ వారి తరఫున పంతులు గారి ఆశీర్వాదంతో మరి లడ్డూని ఇవ్వడం జరిగింది. అలాగే మరి యొక్క కమిటీ ఆధ్వర్యంలో ప్రతిసారి ఐదు వెండి కాయిన్స్ కూడా పెట్టడం జరుగుతుంది. ఈ ఐదు వెండి కాయిన్స్ కూడా మరి వేలంపాటలో దక్కించుకున్నారు. మరి మొదటి కాయిన్ను బిల్డర్ గారు పల్లపు కొండల్ గారు త్రిపుల్ సిక్స్ నైన్ వారు మొదటి కాయిన్ దక్కించుకున్నారు. వారు యాభై ఒక్క వెయ్యి రూపాయలకు మొదటి కాయిన్ దక్కించుకున్నారు. రెండో కాయిన్ వందనపూర్ కాలనీ పెద్ద లక్ష్మణ్ గారు వారు రెండో కాయను యాభై ఒక్క వెయ్యి రూపాయలకు దక్కించుకున్నారు. అలాగే మూడవ కాయను సుజయ్ గారు మల్లికార్జున నగర్ కాలనీ వాళ్ళు అరవై వేల రూపాయలకు దక్కించుకున్నారు. నాలుగో కాయను సాయి గారు A P A B G B bank Sasikala apartment Sai గారు ఎనభై వేల రూపాయలకు నాలుగో కాయిన్ దక్కించుకున్నారు. ఐదో కాయిను లక్షా ఏడు వేల రూపాయలకు ప్రవీణ్ గారు సృజనాలక్ష్మి కాలనీ ప్రవీణ్ గారు లక్షా ఏడు వేల రూపాయలకు దక్కించుకున్నారు. ఇలాగా మొత్తంగా మాకు ఈ సంవత్సరము మరి యొక్క గణనాథుని లడ్డూను కాయిన్స్ను వేలంపాటలు దక్కించుకున్న వారందరికీ మరి ఆ దేవుని అష్టైశ్వర్యాలు ఆయుర ఆరోగ్యాలు కలగాలని చెప్పి అందరికీ మరి వారి దేవుని ఆశీర్వాదాలు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాము.